ఇంతకు ముందు తన గురించి తెలియక ఇక్కడి నుంచి పంపించేయమని తొందరపడి మొక్కుకున్నాను. దాన్ని క్యాన్సిల్ చేసుకో తల్లి, నేను ఇక్కడే ఉండాలి. తను నాకు కావాలి. నా కోరిక నెరవేర్చు. Thank you. Bye bye.
రా తల్లి, నీకోసమే ఎదురు చూస్తున్నాను.
ఏంటి అంకుల్?
ఏమ్మా, మీ అమ్మని కాపాడిన వాడిని వెతకడానికి వచ్చావా?
అవును అంకుల్, మీకెలా తెలుసు?
ఇప్పుడే తెలిసింది. మూర్తిగారు, నందిని వచ్చింది.
మూర్తి గారు యూకే నుంచి ముందే వచ్చేశారని తెలిసి నేను వైజాగ్ వెళ్ళి కలిశాను. అమ్మా, ఈయన్ని కలిశాక తెలిసింది అబ్బాయి ఇల్లు ఇదే అని. తర్వాత పెద్ద ఆయన చెప్పారు నువ్వు కూడా ఇక్కడే ఉన్నావని.
నాకంతా తెలుసమ్మా. మీ అమ్మను కాపాడింది, జైలుకి వెళ్ళింది ఎవరో కాదు, తేజుని.
ఏంటి సార్ మీరు చెప్పేది?
అవునమ్మా, నా కొడుకే మీ అమ్మను కాపాడింది.
తేజ్, మా అమ్మ నీ గురించి
అన్నీ గంగాధర్ గారు చెప్పారు. చనిపోయేటప్పుడు కూడా మీ అమ్మ నా గురించి ఆలోచించారంట కదా. మీ మదర్ చాలా గ్రేట్ నందిని. ఇవన్నీ తెలియకుండా నిన్ను బాగా హర్ట్ చేశాను. I'm sorry.
రే
ఏం పెద్దనానా?
రారా. ఏయ్ తేజు,
నందిని వచ్చిందా? ఓ, మరి వీణ్ణెందుకు తీసుకొచ్చారు? అడగొచ్చు కదా.
అడగొచ్చు.
పెద్దనాన్న అసలు ఏం జరుగుతుంది?
ఏం లేదు నాన్న, ఇప్పుడే అందరూ చెప్పారు నువ్వు అమ్మాయిని ప్రేమిస్తున్నావని. నేను నందినితో మాట్లాడతాను, ఓకే?
వద్దు పెద్దనాన్న.
ఏంట్రా, ఎందుకు వద్దంటున్నావు?
నందు నేను లవ్ చేశాను, బట్ నా బ్యాడ్ లక్, తన మనసులో ఏముందో తెలుసుకునే లోపే తనకి యాక్సిడెంట్ అయ్యి మర్చిపోయింది. అయినా సరే తన ప్రేమను ఎలాగైనా దక్కించుకోవాలని ట్రై చేసి తన దృష్టిలో ఒక ఫ్రాడ్లా మిగిలిపోయింది పెద్దనాన్న. ఇప్పుడే తెలిసింది తను నాకు thanks చెప్పడానికి వచ్చిందంట కదా. వద్దు పెద్దనాన్న, మనకొద్దు.
రే రే, అన్నీ కలిసి వచ్చినప్పుడు ఏంట్రా ఇలా మాట్లాడుతున్నావు?
అవునరా, ఇప్పుడు చెప్తే నందిని ఒప్పుకుంటుందిరా.
ఇప్పుడు ఒప్పుకోవచ్చు, నా కోసం ప్రాణం కూడా ఇవ్వచ్చు, కానీ అది ప్రేమ అవ్వదు, రుణం తీర్చుకోవడం అవుతుంది పెద్దనాన్న. వద్దు పెద్దనాన్న.
అది కాదురా.
చిన్నప్పుడు మీరే చెప్పారు కదా పెద్దనాన్న, మనం ఎవరికైనా సాయం చేస్తే వాళ్ళ దగ్గర నుంచి సంతోషం ఆశించాలి కానీ ప్రతిఫలం కాదని. ఇప్పుడు తన్ని ప్రేమించమని అడిగినా తన నా ప్రేమను ఒప్పుకున్నా అది స్వార్థమే అవుతుంది. ప్రేమ అనేది గుండెలోంచి రావాలి, పొందిన సాయం నుంచి కాదు పెద్దనాన్న.
నువ్వెవరో తెలియక ముందే నేను ప్రేమించాను.
అన్నయ్య, ఇన్ని చెప్తున్నావు, ఒకవేళ తను నిన్ను ముందే ప్రేమించుంటే?
లేదురా, మేము వచ్చిన రోజే తన దేవుడి దగ్గర మొక్కుకుంది నా నుంచి వెళ్ళిపోవాలని. తను వెళ్ళిపోతేనే బెటర్. ప్లీజ్ నందు వచ్చి చెప్పినా నేను ఒప్పుకోను.
తేజ్, తేజ్, ఓ, అందరూ ఇక్కడే ఉన్నారా? తేజ్, ఈవినింగ్ ఫ్లైట్, డాడీ ఎయిర్పోర్ట్లో వెయిట్ చేస్తూ ఉంటారు. నేను బయలుదేరుతాను, వస్తానండి.
కొంచెం ఆగమ్మా, ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేయరా. రా. ఈవినింగ్ కదమ్మా ఫ్లైటు, చాలా టైం ఉంది. తీరిగ్గా భోంచేసి ఆ తర్వాత వెళ్దు గాని. రండి, పదమ్మా.
రే, ఒక్కసారి ఆలోచించు, నా మాట విను.
తేజ్, వెళ్దాం.
Yeah,
bye.
Bye.
రామ్మా, ప్రోగ్రామ్ బాగా జరిగిందా?
తీసుకోండి డాడీ.
ఏంటమ్మా ఇది?
దీనికోసమేగా మీరు ఇండియా వచ్చింది. నాతో వచ్చిన తేజే చిన్నప్పుడు అమ్మని కాపాడింది. తను అమ్మ ఇచ్చిన ఆస్తి వద్దన్నాడు.
This is the final boarding call for passengers flying from Vizag to London on flight AI 488. Your flight is ready to leave. Please go to gate 3 immediately.
Hi Nandini.
The doors of the plane will close in 5 minutes.
ఏమ్మా తేజ్కి ప్రపోజ్ చేసావా?
లేదు సార్. మీరెవరు?
అదేంటమ్మా, ఆ రోజు కాలేజీకి వచ్చావు కదా, మర్చిపోయావా?
అవును, అన్నీ మర్చిపోయాను సార్. నేను ఇక్కడికి వచ్చింది, తర్వాత జరిగింది అంతా మర్చిపోయాను.
ఇంత జరిగిందా? బాధపడకమ్మా, ఆ రోజు ఏం జరిగిందో నేను చెప్తాను. ఆ రోజు తేజ్కి ఎగ్జామ్ జరుగుతుంటే నువ్వు ప్రపోజ్ చేయడానికి వచ్చావు. ఓ లెటర్ ఇచ్చి తేజ్కి ఇవ్వమన్నావు. నేనేమో స్లిప్ అనుకుని చించేశాను. నువ్వు బాధగా వెళ్ళిపోయావమ్మా.
ఎవరు మీరు?
Daddy, just 1 minute.
కాదమ్మా, బోర్డింగ్ అనౌన్స్మెంట్ అయింది, వెళ్ళాలి కదా.
This is the final call for passengers Mr.
Sorry sir, నా లక్ ఇంతే.
Venugopal, Mr.
ఇవన్నీ తేజ్కి చెప్పినా నమ్ముడు.
Ram Singh, Mr. Shiva Prasad, Miss Nandini, Mr.
Thank you so much sir.
Mohan and Mr. Rangil.
ఆగమ్మా,
Please come immediately.
ఆ రోజు నువ్వు మళ్ళీ తిరిగి వచ్చావు.
The doors of the plane will close in 2 minutes.
నువ్వు మళ్ళీ తిరిగి వచ్చావమ్మా.
సార్.
మళ్ళీ ఏంటమ్మా?
సార్, పోనీ తేజ్కి పెన్నైనా ఇస్తారా?
తను తెచ్చుకున్నాడమ్మా పెన్ను.
ఇది రాసుకునే పెన్ కాదు.
మరి?
1 minute. రేయ్, ఎగ్జామ్ తర్వాత రాయొచ్చు, ముందు బయటికి రారా. I love you, love you, love you. ఇది తేజ్కి ఇవ్వండి, అతనికి తెలుస్తుంది.
Tej, who's Tej?
Tej, Tej.
ఎవరు తేజ్? తేజ్, తేజ్ కనిపించలేదు, నువ్వు కనిపించలేదు. మీ ఇద్దరిలో ఎవరికైనా ఈ పెన్ ఇవ్వాలని అప్పటి నుంచి వెతుకుతూనే ఉన్నాను. ఇదిగో నీ pen.
Thank you sir.
అమ్మా నందిని.
Sir, wait wait.
Tej.
ఈ పెన్ను
ప్రొఫెసర్ ఇచ్చారు. నువ్వు ఎగ్జామ్ రాసేటప్పుడు నేను వచ్చానంట.
వచ్చావా?
రే, ఎగ్జామ్ తర్వాత రాయొచ్చు, ముందు బయటికి రారా. I love you, love you, love you, love you, love. నిన్ను ముందే ప్రేమించానని చెప్పడానికి నా దగ్గర దీనికన్నా వేరే ఏం లేదు Tej. I love you, I love you Tej.